న్యాయాధిపతుల గ్రంథం ఇరవై ఒకటి అధ్యాయాలు ఒక కథలాగా ప్రతి ఒక్క అధ్యాయంలో ఏముందో ఇప్పుడు చూద్దాం. ఒకటి, యెహోషువ చనిపోయిన తర్వాత ఇశ్రాయేలు వారికి ముందుగా న్యాయాధిపతులను ఏర్పరచుకున్నారు. ఆ కాలంలో వారికి రాజు లేడు. మొదటి న్యాయాధిపతి ఒత్నీయేలు. రెండవ అధ్యాయం నలభై సంవత్సరాలు ఒత్నీయేలు న్యాయాధిపతిగా ఉండి పరిపాలన చేయడం. మూడు, ఒత్నీయేలు మరణం, ఏహూదును దేవుడు న్యాయాధిపతిగా నియమించుకోవడం. మూడవ న్యాయాధిపతిగా షమ్గరును నియమింపబడడం. నాలుగో అధ్యాయం దెబోరా న్యాయాధిపతిగా బారాకు యుద్ధవీరుడుగా సిసెరాను చంపడం. ఐదు, దెబోరా బారాకు ఇద్దరు కలిసి దేవుణ్ణి స్తుతిస్తూ కీర్తన పాడడం. ఆరు, గిద్యోను న్యాయాధిపతిగా నియమించబడడం. ఏడు ఎనిమిది, గిద్యోను ఇశ్రాయేలీలకు న్యాయాధిపతిగా ఉండి నడిపించడం. నలభై సంవత్సరాలు ఇశ్రాయేలుకి నెమ్మది. తొమ్మిది, గిద్యోను కుమారుడైన అబీమెలెకు తనను తానే న్యాయాధిపతిగా చేసుకోవడం. పది, తోలా ఇరవై సంవత్సరాలు న్యాయాధిపతిగా ఉండడం. తర్వాత యాయీరు ఇరవై సంవత్సరాలు న్యాయాధిపతిగా ఉండెను. పదకొండు, యెఫ్తా న్యాయాధిపతిగా నియమింపబడడం. ఆరు సంవత్సరాలు న్యాయాధిపతిగా ఉండడం. పన్నెండు, యెఫ్తా మరణం తర్వాత ఇష్మాకు న్యాయాధిపతిగా ఉండెను. ఏడు సంవత్సరాలు న్యాయాధిపతిగా ఉన్నాడు. తర్వాత ఏలోను న్యాయాధిపతిగా పది సంవత్సరాలు ఉన్నాడు. అబ్దోను ఎనిమిది సంవత్సరాలు న్యాయాధిపతిగా ఉన్నాడు. పదమూడవ అధ్యాయము వాగ్దానపూర్వకంగా సంసోను పుట్టడం. పద్నాలుగు, పదిహేను, పదహారు సంసోను ఇరవై సంవత్సరాలు ఇశ్రాయేలుకు న్యాయాధిపతిగా ఉండడం. పదిహేడు, పద్దెనిమిది మీకా అని ఒక వ్యక్తి స్టోరీ, ఇశ్రాయేలులకు రాజు లేడు. పంతొమ్మిది లేవీయుడైన ఒక వ్యక్తి స్టోరీ, అతని ఉపపత్నిని బెన్యామీనీయులు చంపడం గురించి. ఇరవై ఇశ్రాయేలు వారి ఈ సంఘటనను బట్టి బెన్యామీనులను హెచ్చరించినను వారు వినలేదు. ఇశ్రాయేలీలు బెన్యామీనులతో యుద్ధం చేశారు. ఇరవై ఒకటి బెన్యామీనులను గురించి ఇశ్రాయేలు పదకొండు గోత్రాల వారు దేవుని ఎదుట బహుగా ఏడిచారు. బెన్యాను వంశం మొత్తం చనిపోతుందేమో అని వా ఆ వంశాన్ని బ్రతికించాలని వారు ఎన్నో ప్రయత్నాలు చేశారు. ఇంతటితో ఇరవై ఒకటి అధ్యాయాల న్యాయాధిపతుల గ్రంథం కంప్లీట్ అయిపోయింది. న్యాయాధిపతుల గ్రంథం చివరి వచనం కూడా ఇశ్రాయేలుకు రాజు లేదనే చెప్తుంది. చాలాసార్లు ఈ వచనం ఉంటుంది, గ్రహించండి.